Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, నేను మధ్యాహ్నం కోసం బగారా రైస్, ఎగ్ మునక్కాయ షేర్వా అయితే చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే చూడండి, బగారా రైస్ కోసం ఉల్లిపాయలు, టమోటోలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పుదీనా మొత్తం అయితే కడిగి కట్ చేసి పెట్టుకునేసాను. ఇక్కడైతే చూడండి, 1 కేజీ బియ్యం అయితే వాష్ చేసి నానబెట్టేశాను. బాబు అయితే చూడండి బియ్యం చూస్తూ ఉన్నాడు, తింటాడంట. ఇంకా నేనైతే స్టవ్ వెలిగించుకొని డబర పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా చూడండి, బిర్యానీ మసాలాలు అయితే వేసేసాను. ఆకు, మరాఠీ మొగ్గ, చెక్క అవన్నీ అయితే వేసేసి ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసాను. ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా 3 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఎక్కువైతే వేయట్లేదు నేను, బాబు తింటాడు కదా రైస్, అందుకోసము స్పైసీ అయితే తక్కువ వేస్తాను. ఇంకా టమోటాలు కూడా వేసేస్తూ ఉన్నాను. టమోటాలు కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఇంకా టమోటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా వేసుకోవాలి. చాలామంది ఉల్లిపాయలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా అయితే వేస్తారు. నేనైతే అలా వేయలేదు. టమోటాలు మగ్గిన తర్వాత అప్పుడైతే వేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం ఉప్పు అయితే వేసేసాను ఫ్రెండ్స్, రైస్కి సరిపడా. ఇంకా 2 టేబుల్ స్పూన్స్ వచ్చి అల్లం వెల్లుల్లి మసాలా. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా టమోటాలు, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇంకా మనం కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసేయాలి ఫ్రెండ్స్ దీంట్లో. ఇంకా ఫైనల్గా కొంచెం కారం, ధనియాల పొడి, చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ఆప్షనల్, నేనైతే వేసుకుంటాను, మీరు వేసుకోవాలనుకుంటేనే వేసుకోండి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే 1 కేజీ రైస్ అయితే వేసాను ఒక డబ్బాతో కొలిచి. ఇంకా ఒక డబ్బాకి 1.5 డబ్బా వాటర్ అయితే వేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంకా వాటర్ వేసేసాను. పక్కన స్టవ్ మీద బాండ్లీ అయితే పెట్టేశాను, ఎగ్ మునక్కాయ షేర్వా చేద్దామని. ఇంకా ఎసరైతే మరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేయాలి ఎసర్లోకి. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఈ బగారా రైస్.
నేనైతే సడన్గా అనుకున్నాను ఈరోజు బగారా రైస్ చేద్దామని. మా బాబు బిర్యానీ బిర్యానీ అంటా ఉన్నాడు. ఇంకా బిర్యానీ చేయడానికైతే చికెన్ తీసుకురావాలి. వర్షం అయితే పడతా ఉంది, చికెన్ ఎక్కడ తెచ్చుకుందాంలే అని ఇంకా బగారా రైస్ అయితే చేసేస్తా ఉన్నాను ఇంట్లో ఉన్న వాటితో. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా బగారా రైస్ అయితే రెడీ చేసేసాను. చాలా బాగా వచ్చింది కదా. చూడండి, ఎగ్ మునక్కాయ షేర్వా కూడా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే నేను మా హస్బెండ్కి, బాబుకి, తమ్ముడికి ముగ్గురికి అయితే ప్లేట్లలో వేస్తూ ఉన్నాను. టైం అయితే అయిపోయింది, 1:20 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకైతే భోజనం తీసుకెళ్ళి ఇవ్వడానికి వెళ్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా మా హస్బెండ్, తమ్ముడు, బాబు అయితే లంచ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఈరోజు. బాయ్.